ప్రపంచంలో అభివృద్ధి అంటే వానికంటే బాగుండాలా, ఆయన కంటే బాగుండాలా, ఆ ఇంటికంటే ఎక్కువ కట్టాలా, ఇది కాదంట అభివృద్ధి. ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండి మనంతకు మనమే ఎదగాల అనేది అభివృద్ధి. అందుకే అటువంటి అభివృద్ధిని కాంక్షించాల. కానీ అట్లా కాదు, మనం వాడు నాకంటే హీనంగా ఉంటేనే మనం ఆనందపడతాం, అట్లా ఉండకూడదు అంటాడు. ఒక నెదుగుదల నా కడుపు మంటకు కారణమవుతుంది ఎందుకను, ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుంది ఎందుకను, ఒక నెదుగుదల నా కంటికి నిదురను దూరం చేస్తుంది ఎందుకను, తానెదుగుదల ఒక వ్యాధిల నన్ను వేధిస్తున్నది ఎందుకను, తెగ బాధిస్తున్నది ఎందుకను, ఎందుకు ఎందుకు ఎందుకనో, ఎందుకు ఎందుకు ఎందుకనో, ఒక నెదుగుదల నా కడుపు మంటకు కారణమవుతుంది ఎందుకను, ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుంది ఎందుకను, ఒక నెదుగుదల నా కంటికి నిదురను దూరం చేస్తుంది ఎందుకనో, తానెదుగుదల ఒక వ్యాధిల నన్ను వేధిస్తున్నది ఎందుకను, తెగ బాధిస్తున్నది ఎందుకను, ఎందుకు ఎందుకు ఎందుకనో, ఎందుకు ఎందుకు ఎందుకనో. ఈర్ష్య ద్వేషం కుళ్ళు కుతంత్రము, ఈర్ష్య ద్వేషం కుళ్ళు కుతంత్రం, ఇదే నా జనజీవన మంత్రం. ఈర్ష్య ద్వేషం కుళ్ళు కుతంత్రం, ఇదే నా జనజీవన మంత్రం. కోట్ల కొలది సంపదలున్నా కొనగలమా కొన ఊపిరినైనా, కోట్ల కొలది సంపదలున్నా కొనగలమా కొన ఊపిరినైనా, ఆస్తి అంతస్తులెన్నున్నా మిగులెను ఆరడుగుల నేలయని. తెలిసిన వాడే మహనీయుడు, అది తెలియని వాడే మూర్ఖుడు. తెలిసిన వాడే వివేకుడు, అది తెలియని వాడే మూర్ఖుడు. తానెదుగుదల ఒక వ్యాధిలో నన్ను వేధిస్తున్నది ఎందుకను, ఎందుకు ఎందుకు ఎందుకనో, ఎందుకు ఎందుకు ఎందుకనో. Thank you.